ఏమైంది కదా గంతగానం సీరియస్గా ఉన్నావు?
గోవాకు వస్తున్నాడు చెప్పడం చెప్పలేవు కదా, సీరియస్ ఉండకపోతే ఎట్లుంటా?
అవును, గోవాకు వస్తున్నా, ఎట్లయినా పాలు ఇత్తలేవు కదా, నాలుగు రోజులు గోవాకు వేద్దామని అనుకుంటున్నా.
మరి ఇప్పుడు నువ్వు నాలుగు రోజులు గోవాకు పోతే నన్ను పట్టించుకుంటారా?
ఉన్నారు కదా నా దోస్తులు ముగ్గురు, టెన్షన్ లేకుండా మంచిగా రోజు మూడు సార్లు వచ్చి కట్టేస్తారు. నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వాళ్ళు చూసుకుంటారు కదా.
అమ్మతోడు నువ్వు మూడు రోజులు కాకపోతే ముప్పై రోజులు పోరా, కానీ వాళ్ళకి మాత్రం అప్ప చెప్పకరా జర ప్లీజ్ రా.
అయినా నీకు ఏం ప్రాబ్లం అసలు? ఆ మొద్దుగాడు, బక్కోడు, పొట్టోడు మంచిగానే చూసుకుంటారు కదా, మంచిగా బండి ఇచ్చిపోతున్నా వాళ్ళకి నేను. నువ్వెందుకు టెన్షన్ పడతావు అసలు?
టెన్షన్ కాకపోతే ఏంద్రా, నువ్వు ఒక్కొక్కరిని పంపిస్తావు అన్న మొద్దుగాడు ఉన్నాడు తెలుసు కదా. ఆ మొద్దుగానికి ఇడితే కట్టరాదు, కట్టెత్తే ఇడవరాదు. నేను నేను ఏమంటాను అనుకో, మళ్ళీ నువ్వు గోవాకించి బీపేటకి రావాలి. అయ్యా బక్కోడైతే బావి కాడికి వచ్చిందంటే ఈడేమున్నాయని చూస్తాడు, ఆ జామకాయలు చిప్పలకాయలు అనుకుంటే అటు ఇటు తిరిగికే సరిపోతాడు. ఇక పొట్టోనికి అయితే కాళ్ళు అంది, ఎందుకు వస్తాడు వానికి అర్థం కాదు. ఎందుకంటే బండి బండి ఎక్కుతాడు, అడ్డం పడతాడు, వాడిని వానికే ఉంటుంది.
సరే సరే, కానీ ఎట్లా అన్నా ఒక మూడు రోజులు అడ్జస్ట్ చేసుకో జర ప్లీజ్.
ఎంత చెప్పినా వీంది వీనికే లుచ్చగాడు.